నల్గొండ పట్టణంలోని రాక్ హిల్స్ కాలనీ 32వ వార్డ్ రోడ్ నెంబర్ 6లో గల గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన గణేష్ వేడుకలకు ముఖ్య అతిథులుగా మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, నల్గొండ పట్టణ 2 టౌన్ ఎస్ఐ నాగరాజులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడారు.
నల్గొండ పట్టణంలోని రాక్విల్స్ కాలనీ 32వ వార్డు నంబర్ 6లో గల గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన గణేష్ వేడుకలకు ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, నల్గొండ పట్టణ 2 టౌన్ ఎస్ఐ నాగరాజులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాక్ హిల్స్ కాలనీ అధ్యక్షులు ఐతగోని సైదుల్ గౌడ్, సామరబోయిన నరసింహ యాదవ్, చిక్కుల అంజయ్య, రేఖా నాగబాబు, సత్యనారాయణ, నరసింహారావు, ఎస్ శ్రీనివాస్, కనకాల శ్రీనివాస్, కారింగు శంకర్ గౌడ్, ఎస్ విక్రమ్, ఎర్రబోతు ఆంజనేయులు, శ్రవణ్ కుమార్, సతీష్ రెడ్డి, వెంకట్రెడ్డి, నిమ్మరకోటి శ్రీను, చెక్కుల జానయ్య శర్మ తదితరులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు చాలా సంతోషకర విషయము. మీ satya టీవీ తరఫున మేము అందరం ఆనందాన్ని వ్యక్తపరచుకుంటున్నాం. పిల్ల పాపలు, పెద్దలు, చిన్నలు, ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులు, కులం మత తారతమ్యాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ 11 రోజులు పండుగను మాత్రం అంగరంగ వైభవంగా మా కాలనీ తరఫున జరుపుకుంటున్నాం. అందరూ కూడా ఉదయము సాయంత్రము దేవుని భక్తులతో పూజిస్తూ ఘనంగా సాగనంపడానికి కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా కాలనీ కమిటీ, ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసుకోవడం, ఉత్సవ కమిటీ ముందుకు రావడం, ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అందరూ ఒక కుటుంబ సభ్యులాగా మెలుస్తూ సుఖ సంతోషాలతో ఇంకా ముందు ముందు ఇంకా ఘనంగా జరుపుకోవడానికి కృషి చేస్తామని ఈ అవకాశం కల్పించింది. Thank you.
ముందుగా మా రాక్ హిల్స్ కాలనీ భక్తమాశయులకు వినాయక చవితి నవరాత్రోత్సవాల శుభాకాంక్షలు. అదేవిధంగా 2007-8 నుండి రాక్ హిల్స్ కాలనీలో వినాయక చవితి నవరాత్రోత్సవాలని మేము ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ కాలనీవాసులంతా ఒక కుటుంబం లెక్క మా యొక్క ఈ గణనాథుని కృపతోటి ఒక వేదికపై కలిసి కొత్తగా వచ్చిన వాళ్ళు పాత వాళ్ళని కాకుండా ఈ యొక్క ఉత్సవాలని మేము ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. నల్లగొండలోనే రాక్ హిల్స్ కాలనీ అంటే ఒక ఆదర్శంగా ఒక కుటుంబ సభ్యులలాగా కలిసిపోతారు మా కాలనీలో. ఇలాంటి కలవడానికి కారణం ఆ గణేష్ మహారాజు. ఆయన ఆశీస్సుల వల్ల మా కాలనీలో ఉన్న వాళ్ళు సుఖ సంతోషాలతో చాలా బాగుంటున్నారు. అలాగనే ఈరోజు మూడో రోజు భాగంగా మేము ఈ యొక్క కార్యక్రమం మహిళలతోటి కోలాటం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఒకటో రోజు నుండి తొమ్మిదో రోజు దాకా, 10వ రోజు దాకా కూడా మేము ప్రతిరోజు ఏదో ఒక సాంస్కృతిక కార్యక్రమాలని నిర్వహిస్తాము. ఈ కార్యక్రమాలలో కాలనీవాసులు, ఇతరత్ర కాలనీవాసులు కూడా పాల్గొని ఈ యొక్క ప్రతి ప్రోగ్రామ్ని కూడా విజయవంతం చేస్తారు. వారికి ఆ స్వామివారు కృప ఎప్పుడు ఉంటుందని ఆ స్వామివారి ఆశ.
రాక్ హిల్స్ కాలనీ కుటుంబ సభ్యులందరికీ కూడా గణేష్ నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. గత 18 సంవత్సరాలుగా మనం ఈ కాలనీలో గణేష్ ఉత్సవాలను అత్యంత భక్తి శ్రద్ధలతో అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాము. దీనికి కారణం ఏంటంటే మా కాలనీ యొక్క ఐక్యత. మా కాలనీ ఎటువంటి విభేదాలు లేకుండా కూడా అందరం కూడా గణేష్ ఉత్సవాలు అనగా అందరం కూడా ఒక పండగలాగా ప్రతిరోజు మాకు పండగ, 9 రోజులు ప్రతిరోజు పండగనే. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ప్రతి రోజు సాయంత్రం 6 నుంచి 10 వరకు కూడా ఇక్కడ ఉంటారు. అన్ని కార్యక్రమాలు విజయవంతం చేస్తారు. మా కమిటీ వారు ప్రతిరోజు కొన్ని కార్యక్రమాలను ఏర్పాటు చేస్తాము. ప్రతి కార్యక్రమాన్ని కూడా మన యొక్క ఈ సభ్యులందరూ కూడా విజయవంతం చేస్తున్నారు. ఎందుకంటే మేము ప్రతి గడపకి వెళ్ళిన ప్రతి వాళ్ళు కూడా ఇంకా ఇంకా ఇష్టంతో మేము చేస్తాం, మేము చందాలు ఇస్తాం, మేము డొనేట్ చేస్తామని చెప్పి ముందుకు వచ్చారు. కాబట్టి వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముందు ముందు కూడా మేము ఎప్పుడు కూడా ఎటువంటి అరమరికలు లేకుండా ఈ కార్యక్రమం విజయవంతం చేసుకుంటాము. ముఖ్యంగా మా కాలనీ మహిళలు అటు ఇంటికాడ కూడా అటు ఇంటిని చూసుకుంటూ గణేష్ అనగానే పూర్తి సహకారం అందిస్తున్నారు. ఇంటి పనులు చేసుకుంటూ పిల్లల్ని చదివించుకుంటూ కూడా మన ఉత్సవాలకి 100కి 100 రూపాయలు వాళ్ళు న్యాయం చేస్తున్నారు. కాబట్టి మా కాలనీ యొక్క ఐక్యత దీనికి ముఖ్య కారణము. మేము ముందు ముందు ఇట్లా ఐక్యంగానే ఉంటాము. ప్రతి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించుకుంటాము. మరొకసారి ఈ టీవీ తరపున మా కాలనీ వాసులందరికీ కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలుసుకుంటాము. Thank you, thank you very much.
కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా రాజకీయాలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా ఎంతో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. వాస్తవానికి చెప్పాలంటే చిన్న పెద్ద రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా సకుటుంబ సమేతగా వచ్చి ఇక్కడ జరిగేటువంటి గణపతి పూజలో ప్రతి ఒక్కరు పాల్గొని గణేష్ని నవరాత్రి ఉత్సవాలు విజయవంతం చేయడానికి ప్రతి కుటుంబ సభ్యుడు కూడా ఇక్కడ పాల్గొని విజయవంతం చేస్తున్నారు. అందుకు ప్రతి కుటుంబ సభ్యుని కూడా గణేష్ని ఆశీస్సులు ఉండాలని ఉంటాయని ఆశిస్తూ, మరి రేపు జరగబోయేటువంటి ఈ నిమజ్జనం కార్యక్రమం దాకా కూడా మా దగ్గర ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రతి ఒక్కరు, ప్రతి యువకుడు, ప్రతి పెద్దలు, చిన్నలు అని తేడా లేకుండా ఉద్యోగస్తులు కూడా పాల్గొని ఈ గణేష్ని ఆశీస్సులతోటి అందరూ ఈ కార్యక్రమం విజయవంతం అవుతున్నందుకు వారందరూ కూడా గణేష్ని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
కాలనీ వాసులందరికీ గణేష్ నవరాత్రి శుభాకాంక్షలు. మన గత 12 సంవత్సరాల నుంచి, అంటే నేను ఈ కాలనీకి వచ్చి నా 12 సంవత్సరాలు అవుతుంది. 12 సంవత్సరాల నుంచి కూడా మా కాలనీ అధ్యక్షుడు సైదులు గారి ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు అందరూ కలిసి ఉత్సాహంగా నిర్వహిస్తారు ఈ కార్యక్రమాన్ని. అలాగే కాలనీ సభ్యులందరూ కూడా అంతే ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ విజయవంతం చేస్తూ వస్తున్నారు. ఇది ఇలాగే ముందు ముందు కూడా కొనసాగాలని ఆ గణేష్ని కోరుకుంటూ వారి ఆశీస్సులు అభ్యర్థిస్తున్నాను.
ఆ యొక్క కోలాటాన్ని మనం ప్రారంభిద్దాము. మన ముఖ్య అతిథి చేతుల మీదుగా ఇప్పుడు కోలాటం ప్రారంభమవుతుంది. అందరూ కూడా.
నాగులున్నవి నాట్యమాడుచున్నవి శిలల ఉన్న చంద్రవంక పొంగి.
ధంతి ప్రాచోదయాత్. ఓం గురుదేవాయ విద్మహే పరబ్రహ్మణాయ ధీమహి తన్నో గురుడః ప్రాచోదయాత్. ఓం ధైరదాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో సీతా రామచంద్ర ప్రాచోదయాత్. ఇదా ప్రదక్షిణం కర్షయామి. అందరూ కూడా ప్రదక్షిణాలు.
పాయింట్ బుక్స్ ఇక్కడే పెడుతున్నాం మేము కూడా. బహుశా రాస్తున్నారని అనుకుంటున్నాను. నైట్ అయితే నేనే చెక్ చేశాను, వస్తున్నారని తెలిసింది. ఇంకొక విషయం ఏంటి అంటే వాలంటీర్స్ తప్పనిసరిగా మండపం దగ్గర కనీసం ఒక 5 వాలంటీర్స్ ఉండేటట్టుగా చూసుకోవాలి. 5 కూడా పోలీసు వాళ్ళు డ్యూటీ ఎట్లా చేస్తారో మీరు కూడా ఒక్కొక్కరు కొంచెం మేల్కొని ఉంటే చిన్న చిన్న ఇన్సిడెంట్స్ అంటే ఏం జరగదు, బట్ జరగకుండా ఉండడం మనం చూసుకోవడం మన బాధ్యత కాబట్టి చూసుకునేటట్టు చూసుకోవాలి. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మహిళా సోదరీమణులందరూ కూడా ఇక్కడికి వస్తుంటారు, పూజ బిజీలో వాళ్ళు ఉంటారు, ఇంటి దగ్గర నుంచి లాక్ చేయడం ఆ హడావుడిగా వస్తుంటారు. మీ విలువైన వస్తువులు కానీ ఆభరణాలు కానీ మీ యొక్క ఇంకేమైనా విలువైన వస్తువులు ఇంట్లో ఉన్నట్టుంటే జాగ్రత్త పెట్టుకొని రండి. ఎందుకంటే పూజలో కూర్చునే హడావుడిలో సరే మనం చూస్తుంటాం హడావుడి ఎక్కువ ఉంటుంది, అన్నీ పూజలు చేయాలి అని అయ్యగారు వస్తుంటారు, మనం హడావుడి ఉంటుంది కాబట్టి ఆ సేఫ్టీ మాత్రం మర్చిపోవద్దు. ఇంట్లో ఉండే వస్తువుల యొక్క సేఫ్టీ మాత్రం.